విజయవాడలో సచివాలయ ఉద్యోగి పింఛన్ డబ్బులతో పరారయ్యారు. ఆ డబ్బులతో ఏం చేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. విజయవాడలో పెన్షన్లకు ఇవ్వాల్సిన డబ్బుతో సచివాలయ ఉద్యోగి పారిపోయాడు. కృష్ణా పామర్రుకు చెందిన ఊటుకూరి నాగమల్లి విజయవాడ మధురానగర్లో ఉన్న రెండవ రెండు వందల ఎనిమిదవ నంబర్ సచివాలయంలో అడ్మిన్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. నగరపాలక సంస్థ జోనల్ టూలో విధులు నిర్వర్తిస్తున్న జోనల్ కమిషనర్ కంచర్ల ప్రభుదాస్ ఈ నెల మూడో తేదీ సాయంత్రం ఆరు గంటలకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఐదు లక్షల నలభై ఒక్క వేలు రూపాయలు నాగమల్లికి అందజేశారు. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల వరకు ఆయన మొత్తం పద్నాలుగు మంది లబ్ధిదారులకు నలభై రెండు వేలను పంపిణీ చేశాడు. మిగిలిన నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలను మర్నాడు ఉదయం నుంచి పంపిణీ చేయాల్సి ఉంది. అయితే రేపు రేపటి వరకు డబ్బులు తమ దగ్గర ఉంచమని నాగమల్లికి చెప్పారు. అయితే నాగమల్లి ఆ డబ్బులను తీసుకుని పరారయ్యారు. ఈ డబ్బులతో బెట్టింగ్ వేసినట్లు చెప్పుకొచ్చారు. సచివాలయ ఉద్యోగులు మరీ ఇంత బరితెగించి ప్రవర్తించితే ఇటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పించాలి అని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి.